హాయ్, హలో, నమస్తే. గత కొన్ని రోజులుగా సరైన సినిమాలు లేక వెలవెలబోయిన థియేటర్లలో kalki2898AD విడుదలతో పండగ వాతావరణం కనిపిస్తోంది. టికెట్ రేట్లు పెంచినప్పటికీ ఫస్ట్ డే మాత్రం టికెట్లు గట్టిగా తెగాయి. Prabhas ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాకు క్యూ కట్టారు. ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా అనిపించడం, మైథలాజికల్ సైన్స్ ఫిక్షన్ సినిమా కావడంతో మెజారిటీ సినీ జనం కల్కి సినిమా చూసేందుకు ఆసక్తి చూపారు. ఇన్ని అంచనాలతో ప్రేక్షకులకు ముందుకొచ్చిన Prabhas కల్కి సినిమా ఎలా ఉంది? అభిమానుల అంచనాలను అందుకుందా? టాలీవుడ్లో ఈ సినిమా స్థానమేంటి? Prabhas కెరీర్లో బాహుబలి రేంజ్ హిట్టా, ఆదిపురుష్ లాంటి ఫట్టా? kalki2898AD cinema hit బొమ్మే, అందులో ఎలాంటి డౌట్ లేదు. సెకండ్ హాఫ్ సినిమాను తీసుకెళ్లి అందనంత ఎత్తులో కూర్చోబెట్టేసింది. అభిమానుల అంచనాలను నిజం చేసింది. సగటు సినీ ప్రేక్షకులకు సరైన వినోదాన్ని పంచింది. మల్టీప్లెక్స్లో సినిమాలు చూసే ఆడియన్స్కు wow, what a visual wonder, what a spectacular movie it is అనిపించవచ్చు. కానీ ఎక్కడో ఒక మారుమూల టౌన్లో సినిమాకు వెళ్లే ఆడియన్స్కు kalki2898AD cinema పెద్దగా ఎక్కకపోవచ్చు. ఈ సినిమా కథా నేపథ్యమే అందుకు కారణం. ఈ కథ అర్థం కావాలంటే మహాభారతంలో కీలక ఘట్టమైన కురుక్షేత్ర యుద్ధం గురించి కాస్తో కూస్తో అవగాహన ఉండాలి. అసలు అశ్వత్థామ ఎవరు, గాండీవం అంటే ఏంటి, ఇలాంటి బేసిక్ నాలెడ్జ్ అయినా ఉండాలి. లేకపోతే సినిమా చూస్తున్నంతసేపు కొంత గందరగోళంగా అనిపిస్తుంది. విజువల్స్ని ఎంజాయ్ చేయగలరు తప్ప కథను పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేరు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సినిమా అందరికీ నచ్చుతుంది. కానీ సినిమా బాగుందని చెప్పిన వారిలో కూడా కొందరికి కథ అంతగా కనెక్ట్ కాకపోవచ్చు. సరే, ఇదంతా మాకెందుకు కానీ సినిమా హిట్టా ఫట్టా అది చెప్పు ముందు అంటారా? ఖచ్చితంగా హిట్టే. కానీ బాహుబలి 2 రేంజ్ బ్లాక్ బాస్టర్ మాత్రం కాదు. ఆ స్థాయి కలెక్షన్లు సాధిస్తుందని కూడా చెప్పలేం. కథ విషయానికి వస్తే కలియుగంలో ముందు ముందు పాపాలు మరింత పెరిగిపోతుంటాయి. భగవంతుడు అవతార రూపం దాల్చి శత్రు సంహారం చేయడానికి ఒక అమ్మ కడుపులో పెరుగుతూ ఉంటాడు. ఆ తల్లిని శత్రువులు వెంటాడుతుంటారు. ఆ శత్రువుల నుంచి తల్లిని కాపాడేందుకు చేసే పోరాటమే kalki2898AD మొదటి భాగం. సింపుల్గా చెప్పాలంటే ఇదే స్టోరీ. కురుక్షేత్ర కాలానికి కలియుగంలోని మున్ముందు కాలానికి ముడిపెట్టి తీసిన సినిమా ఇది. ఆలోచన అద్భుతంగా ఉంది. విజువల్స్ కూడా వంక పెట్టడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఇలాంటి స్టోరీ లైన్తో పాస్ట్ను ఫ్యూచర్ను ముడిపెడుతూ హాలీవుడ్లో ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. టాలీవుడ్లో ఈ తరహా ఆలోచనతో సినిమా చేయాలనుకోవడం దర్శకుడు NagAshwin తీసుకున్న డేరింగ్ డెసిషన్ అనే చెప్పాలి. 100కి 90% సక్సెస్ అయ్యాడు కూడా. వాస్తవానికి దగ్గర దగ్గర ఇదే స్టోరీ లైన్తో 2008లో, అంటే 15 ఏళ్ల క్రితం హాలీవుడ్లో బాబిలోన్ ఏడి అనే ఒక సైన్స్ ఫిక్షన్ యాక్షన్ సినిమా వచ్చింది. మాథ్యూ కసోవిడ్ ఈ సినిమాకు దర్శకుడు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయంగా మిగిలిపోయింది. ఆ తర్వాత ఆ దర్శకుడు మళ్ళీ సైన్స్ ఫిక్షన్ సినిమాలు జోలికి పోలేదంటే రిజల్ట్ ఎంతలా భయపెట్టిందో అర్థం చేసుకోవచ్చు. దాదాపు 16 ఏళ్ల తర్వాత NagAshwin Babylon AD cinema story ప్లాట్నే తీసుకొని ఈ కల్కి ఏడీ సినిమాను తీసినట్టు అనిపించింది. కాకపోతే మన ఇండియన్ మూవీకి తగినట్టుగా మహాభారతానికి ముడిపెట్టి ఒక ఆసక్తికర కథగా సినిమాను మలిచాడు. భారత ఇతిహాసాల్లోని గొప్ప క్యారెక్టర్స్ను హాలీవుడ్ స్టైల్లో చూపించి మెప్పించాడు. కృష్ణుడు, అర్జునుడు, కర్ణుడు, అశ్వత్థామ క్యారెక్టర్స్ను కథలో ఇన్వాల్వ్ చేసిన విధానం అదుర్స్ అనిపిస్తుంది. కర్ణుడి పాత్రకిచ్చిన ఎలివేషన్ దానవీర శూరకర్ణ సినిమాను గుర్తు చేసింది. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా పాత్రల పరిచయానికే దర్శకుడు పరిమితమయ్యాడు. అశ్వత్థామ పాత్ర పరిచయం తప్ప అంత గూస్ బంప్స్ మూమెంట్స్ ఫస్ట్ హాఫ్లో పెద్దగా కనిపించలేదు. బ్రహ్మానందంతో ట్రై చేసిన కామెడీ ట్రాక్ కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. హీరో ఇంట్రడక్షన్ సీన్ చాలా సింపుల్గా అనిపించింది. సలార్, యోగి సినిమాల మాదిరి హీరో ఎంట్రీ సీన్ ఆశిస్తే మాత్రం ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారు. ఇక అసలు సినిమా అంతా సెకండ్ హాఫ్లోనే ఉంది. చివరి 25 నిమిషాలు మాత్రం వేరే లెవెల్ ఉంది. ప్రభాస్ కల్కి సినిమాకు ఇంతలా వన్ సైడ్ హిట్ టాక్ రావడంలో pre climax key role play చేసింది. నెక్స్ట్ పార్ట్పై అంచనాలను మరింత పెరిగేందుకు కారణమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్ అభిమానుల ఆకలిని తీర్చిన సినిమా kalki2898AD. దర్శకుడు NagAshwin ఒక సరికొత్త ప్రపంచాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశాడు. ఇండియన్ మూవీస్ హాలీవుడ్ మూవీస్కు తక్కువేం కాదని నిరూపించే ప్రయత్నం నిజాయితీగా చేశాడు. భారతీయ దర్శకులకు ఆర్ఆర్ఆర్ సినిమాతో రాజమౌళి ఇచ్చిన కిక్ను మరో తెలుగు దర్శకుడిగా కల్కి ఏడీతో NagAshwin రెట్టింపు చేశాడు. అంతా బాగానే ఉంది కానీ హాలీవుడ్ సినిమాల ఇన్స్పిరేషన్తో సినిమా తీయడానికి కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ భారతీయ సినిమా అయిన కల్కి ఏడీలో సుప్రీం, కాంప్లెక్స్ లాంటి ఇంగ్లీష్ పదాలు అవసరమా అనిపించింది. క్యారెక్టర్లన్నీ తెలుగులో మాట్లాడుతున్నాయి కదా, ఆ హాలీవుడ్ హ్యాంగ్ ఓవర్ వదిలేసి ఉండొచ్చు కదా అని అంతే. కల్కి సినిమా మొత్తంలో అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ హైలైట్ అనిపించింది. హీరో ప్రభాసే అయినప్పటికీ కథపరంగా అమితాబ్కే ప్రియారిటీ దక్కింది. సూపర్ హీరో ఛాయలున్న సినిమానే తప్ప పూర్తిగా సూపర్ హీరో సినిమా అయితే కాదని దర్శకుడు చెప్పదలుచుకున్నాడు. అందుకే హీరో కనిపించిన ప్రతిసారి పెద్ద ఎత్తున ఎలివేషన్లు, చెవులు చిల్లులు పడేలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లతో హోరెత్తించకుండా దయదలిచాడు. ఈ విషయంలో Prabhas ఫ్యాన్స్ కాస్త అసంతృప్తికి లోనై ఉండొచ్చు. కానీ ఇలాంటి సినిమాలకు స్టోరీనే హీరో కాబట్టి డైరెక్టర్ NagAshwin కథను మాత్రమే సినిమాగా తీయదలుచుకున్నాడని అర్థం చేసుకుంటే మంచిది. కమల్ హాసన్ పాత్ర కనిపించేది కొంతసేపే అయినా ఆ గెటప్ భయపెట్టడం ఖాయం. దిశా పటాని పాత్ర ఎలా ఉందంటే హీరో ఉన్నాడు కాబట్టి హీరోయిన్ కాసేపైనా కనిపించుకుంటుంటే బాగోదని స్టోరీలు ఇరిగిచ్చినట్టుంది. నాకైతే ఈ సినిమాలో అమితాబ్, ప్రభాస్ క్యారెక్టర్స్ తర్వాత మలయాళ యువనటి అన్నాబెన్ క్యారెక్టర్ హైలైట్ అనిపించింది. ఈ యువనటికి అంత మంచి పాత్ర దక్కిందని చెప్పాలి. కుంబళంగి నైట్స్, కప్పేలా సినిమాలు చూసిన వారికి ఆమె ఎవరో తెలుస్తుంది. ఇక కొందరు టాలీవుడ్ ప్రముఖుల గెస్ట్ అపీరియన్స్లు కూడా లైట్ అనిపించింది. అవసరం లేకపోయినా వాళ్ళందరినీ వాడేసిన ఫీల్ కలిగింది. ఓవరాల్గా చెప్పాలంటే కల్కి ఏడి హిట్ సినిమానే కానీ బ్లాక్ బాస్టర్ కల్కి అని ట్విట్టర్లో ట్రెండ్ చేస్తున్నంత రేంజ్లో అయితే లేదు. ప్రభాస్ గత సినిమాలు మిగిల్చిన గాయాలను మాంచే మందుగా ఈ కల్కి ఏడి పనికొస్తుంది. ఈ సినిమాకు నిర్మాత అశ్వినీదత్ కావడం, ఆయన తెలుగుదేశం పార్టీ మద్దతుదారుడు కావడంతో పనిగట్టుకుని టీడీపీ సోషల్ మీడియా పేజీల్లో కల్కి ఏడిని గాల్లోకి లేపుతున్నారనేది నిజం. వాస్తవానికి కల్కి సినిమాకు వచ్చిన పాజిటివ్ టాక్కు అంత పనిగట్టుకుని లేపాల్సిన అవసరమే లేదు. రివ్యూలన్నీ దాదాపు వన్ సైడే ఉన్నాయి. కొన్ని కొన్ని నేషనల్ మీడియా వెబ్సైట్స్ తప్ప తెలుగు మీడియా అంతా కల్కి సినిమాకు పాజిటివ్ రివ్యూలే ఇచ్చింది. ఎందుకంటే ఒక సినిమా ప్రేక్షకులకు నచ్చితే పనిగట్టుకుని నెగిటివ్ టాక్ ప్రచారం చేసినా చూడకుండా ఆపలేరు. సినిమాలో దమ్ము లేకపోతే పాంప్లెట్లు పంచి చూడమన్నా చూడరు.
కల్కి సినిమా విషయానికి వస్తే మాత్రం ఇండియన్ విజువల్ వండర్ మూవీస్లో ఒకటిగా నిలిచిపోవడం మాత్రం ఖాయం. దర్శకుడిగా NagAshwin పడిన కష్టం, విజువల్స్ విషయంలో అతను తీసుకున్న శ్రద్ధ, వైజయంతి మూవీస్ ప్రొడక్షన్ వాల్యూస్ ఫలితంగా ఇండియన్ సినిమాలో ఒక సరికొత్త మూవీ చూశామనే అనుభూతి. శక్తి సినిమా దెబ్బకు శక్తిహీనంగా మారిన వైజయంతి మూవీస్కు సీతారామం సినిమా మంచి సక్సెస్ ఇస్తే Kalki2898AD ఆ సక్సెస్ జర్నీకి మరింత బూస్ట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో అశ్విని దత్ అభిమానించే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చింది. అల్లుడు NagAshwin నమ్మిపెట్టిన ప్రతి రూపాయి కూడా లాభాలు తెచ్చి పెట్టబోతున్నాయని కల్కి రిజల్ట్ చెప్పేసింది. ఇక కల్కి కలెక్షన్స్ అంటారా, బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము రేపే ఛాన్స్ మెండుగా ఉంది. ప్రస్తుతం థియేటర్లో పెద్ద సినిమాలు చెప్పుకోదగ్గ విధంగా హిట్ అయ్యి ఆడుతున్న సినిమాలు పెద్దగా లేవు. టాక్ కూడా పాజిటివ్గానే ఉంది కాబట్టి ఈ వీకెండ్ కలెక్షన్స్ కుమ్మిపడేయచ్చు. ఈ సినిమా బడ్జెట్ 600 కోట్లకు పైగానే అయిందని టాక్. సో కనీసం 1000 కోట్లు వసూలు సాధిస్తే మంచి సక్సెస్ అందుకున్నట్టే. అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో 55 కోట్లకు పైగానే సంపాదించిన కల్కి డే 1 కలెక్షన్స్ 200 కోట్లు దాటొచ్చని అంచనాలు ఉన్నాయి. ఇదండి Prabhas NagAshwinల Kalki2898AD review. స్పాయిలర్గా మిగలదలుచుకోలేదు, అందుకే స్టోరీని క్యారెక్టర్స్ను పెద్దగా ప్రస్తావించలేదు. థియేటర్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి రాగలిగే సినిమా కల్కి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.